శ్రీరామ భుజంగ ప్రయాత స్తోత్రం. దీన్ని భుజంగ ప్రయాతం అని ఎందుకు అంటారు అంటే, భుజంగం అంటే పాము, దానికి కాళ్ళు ఉండవు, పాముకి కాళ్ళు ఉండవు, భుజాలతోనే నడుస్తుంది. అంటే మొత్తం పొట్టే, భుజమైనా అదే, చేతులైనా అదే, కాళ్ళైనా అదే, మొత్తం పొట్టే, పొట్టతోనే ఇలా పాకుతుంది. ఆ పాము పాకేటప్పుడు ప్రయాతము అంటే దాని నడక. అది ఆ నడక ఎలా ఉంటుందంటే లాలా లా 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 అలా ఉంటుంది సరిగ్గా. అదే లయతో రాస్తారండి ఈ శ్లోకాలన్నీ కూడా. అసీతాకళత్రైరకోదండభూషైరసౌమిత్రివంద్యైరచండ ప్రతాపైర్ అలంకేశకాలైరసుగ్రీవమిత్రై అరామాభిధేయైర్ నదైవై నదై నవై దైవతం నగా. లలా లా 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 లా.